Hello guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు మార్నింగే ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. వాటర్ వేసి క్లీన్ చేశాను అనమాట. సో కొంచెం అట్లా స్ప్రే చేసి క్లీన్ చేశాను. డస్ట్ పడుతుంది, ఇంట్లో ఎంట్రన్స్కి పెట్టాను కదా, డస్ట్ పడుతుందని చెప్పేసి క్లీన్ చేశాను. సో ఫ్రెష్గా కనిపిస్తుంది కదా, ఒరిజినల్ ప్లాంట్ లాగా చాలా బాగుంది. అండ్ మార్నింగ్ నా డైలీ రొటీన్ వర్క్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో మన ఛానల్లో మన కంటెంట్ వచ్చేసి డైలీ వ్లాగ్స్ అండి. సో ఎవరికైనా మీకు నచ్చింది అంటే ఒక like అయితే ఇచ్చేసి వీడియో కంటిన్యూగా చూడండి. మోస్ట్లీ నేను మార్నింగ్ వ్లాగ్సే ఎక్కువ శాతం షేర్ చేస్తుంటాను అనమాట. Because fresh morning ఉంటుంది, సో వ్లాగ్స్ చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది అనేసి.
హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ట్యూస్డే మార్నింగ్ అండ్ ఈరోజు భీష్మ ఏకాదశి కదా. సో ఫాస్ట్గా కొంచెం పూజ అయితే చేసుకోవాలి. అందుకోసం ఏం ఎక్కువ చేయాలా, అసలు సింపుల్గా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. సో ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే వాకింగ్కి వెళ్ళాలి. జీరా వాటర్ అండ్ అదే జీరా పౌడర్, హాట్ వాటర్ తీసుకున్నాను కదా. ఇక్కడ బియ్యం అయితే నానబెట్టి పెట్టేశాను. జస్ట్ నేను అట్లా వాకింగ్ చేసి వచ్చేస్తాను. వచ్చిన తర్వాత రైస్ కుక్ చేస్తాను.
సో దీన్ని మనం డైలీ అలవాటు చేసుకుంటే మనకి చాలా హెల్తీగా ఉంటాము అండ్ చాలా ఫ్రెష్గా కూడా ఉంటాము. సో నేను అయితే 1 వీక్ వరకు కొంచెం కష్టంగానే ఉంటుంది, ఆ తర్వాత అలవాటు అయిపోతుంది, ఆటోమేటిక్గా మనకి మెలకు అనేది వచ్చేసింది అనమాట. సో ఇంట్లో ఏమన్నా డస్ట్ అట్లా ఉంటే ఒకటేసారి నేను కింద వెళ్ళి వాకింగ్ అని వెళ్తాను కదా, సో అప్పుడే ఇంకా చెత్త ఏమన్నా ఉంటే అవి పడేసి వచ్చేస్తాను. అండ్ ఇంకా 7 o'clock నుంచి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వంట అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఫటాఫట్గా చేసేస్తాను, because ముందు రోజు మనం ఆలోచించి పెట్టుకుంటే నెక్స్ట్ డే ఎర్లీగా అయిపోతుంది. సో ఒక 2 రౌండ్స్ అట్లా వేసుకొని ఇంకొచ్చేటప్పుడు పూలు అవి కోసుకొని వచ్చేస్తాను అనమాట. సో నా టెన్షన్ ఏంటంటే ఎవరైనా చూస్తున్నారేమో అని చెప్పేసి నా ఇంటెన్షన్, అందుకే నేను సైడ్కి అట్లా చూస్తున్నాను అనమాట.
మార్నింగే ఫ్లవర్స్ తీసుకొని వచ్చాను అనమాట.
ఇలా ఎవరైనా పక్కన బయటకు వచ్చారనుకోండి ఇంకా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే ఇంకా నేను వీడియో ఎక్కువ షూట్ చేయలేదు, అక్కడితో ఆపేసాను అనమాట. సో ఇంటికి రాగానే ఫస్ట్ రైస్ వెళ్ళేటప్పుడే నేను రైస్ నానబెట్టాను కాబట్టి ఒక 5 minutes అన్నా రైస్ నానబెడితే మంచిగా పొల్లు పొల్లుగా వస్తుంది అండ్ బాగా ఉంటుంది అనమాట రైస్. సో అట్లా కుక్ చేసిన తర్వాత ఫస్ట్ నేను పచ్చిమిరపకాయల పప్పు అయితే వేసాను ఈరోజు. సో డైలీ చేసేదే కదా అని చెప్పేసి పప్పు ఏం షేర్ చేయలేదు. అండ్ ఈరోజు దొండకాయ ఫ్రై, బెండకాయ కోసం అని వెళ్తే దొండకాయ దొరికిందనమాట. పచ్చికారం వేసి పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి అండ్ ఎల్లిపాయ అంతేనండి. సో అవి వేసేసిన తర్వాత బస్సు అయితే ఫాస్ట్గా వచ్చేసింది. అండ్ మా వారికి అయితే పాపం పని పెట్టాను అనమాట మార్నింగే, because chapati చూసుకుంటూ ఉంటే ఇక్కడ బాక్సెస్ అవి కట్టేస్తాను కదా అని చెప్పేసి. సో అప్పుడప్పుడు హెల్ప్ చేస్తారులేండి, ఎందుకంటే ఒక్కదాన్నే పని చేసుకుంటాను కదా, కొంచెం చూసి అర్థం చేసుకుంటారనమాట. సో అప్పుడప్పుడు కొంచెం హెల్ప్ చేస్తుంటారు. వాళ్ళ వరకు నేను చపాతీ చేసేసి వెళ్ళేటప్పుడు కావాలంటే నేను చపాతీ చేసుకొని వెళ్తా, లేదంటే రైస్ తీసుకొని వెళ్ళిపోతాను అనమాట. అంటే అది టైంని బట్టి నేను చేస్తూ ఉంటాను. ఇంకా అందరికీ బాక్స్ కట్టి పంపించిన తర్వాత ఇంకా నాకు క్లీనింగ్ వర్క్ అయితే ఉంటుంది కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా చేసినా సరే అక్కడికక్కడికే అయిపోతుందండి టైం అనేది. సో ఇంకా ఎంత టైం ఉంటే బాగుండు అని అనిపిస్తుంటుంది. ఇంకా వాళ్ళని పంపించేసి వెమ్మటే కాకుండా ఒక 5 మినిట్స్ అలా కూర్చొని నెక్స్ట్ ఇక్కడ యూటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఎప్పటి పని అప్పుడే చేసేసుకుంటేనే బెస్ట్ అండి. దీన్ని మళ్ళీ మనం ఈవినింగ్ వరకు పెట్టేస్తే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, చిన్నవి చీకటికలు అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అందుకే నేను సింక్ దగ్గర ఏం వాటర్ కూడా పెట్టకుండా మొత్తం నీట్గా తుడిచి పెట్టేస్తా, అప్పుడైతేనే హాయిగా ఉంటుంది నాకు.
సో మార్నింగే ఇంత హడావిడి చూసారా ఎంత పని ఉంటుందో. ఇప్పుడు నేను ఈ చాలామంది అంటారు నైటీస్ వేసుకొని ఎక్కువ శాతం వీడియోస్ తీస్తారని చెప్పేసి, కానీ నేను శారీ కట్టుకొని అంత చేసే అంత నాకు లేదండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు అంత అలవాటు లేదు. టీ షర్ట్స్ shorts అట్లా వేసుకొని అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుందంటే చాలా రేస్ గుర్రం లాగా పరిగెత్తుతూ ఉండాలి. అంటే ఇటు సైడు వంట, పిల్లల్ని రెడీ చేయాలి. బస్ 7:30కి అంతా వస్తుంది, అది ఒక్క నిమిషం కూడా ఆగదనమాట, ఫటాఫట్ పారిపోతూ ఉంటుంది. సో అలాంటి టైంలో నేను శారీ కొంచెం అలవాటు చేసుకుంటున్నాను, అప్పుడప్పుడు డే బై డే అట్లా శారీ కట్టుకుంటూ అలవాటు చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని యూటెన్సిల్స్ అన్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే డిష్ వాషర్ తెచ్చుకుంటే బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇవన్నీ తోముకోవాలంటే ఇబ్బందిగా ఉందన్నమాట. నా బాక్స్ కట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే రైస్ తీసి పెట్టేస్తే నైట్ ఎంత తక్కువ వండినా కూడా అవి ఏమవుతుందంటే ఎక్కువ అయిపోతుంది. ఏమన్నా చపాతీ అట్లా చేసినప్పుడు పిల్లలు రైస్ తీసుకెళ్ళరు, చపాతీ తీసుకెళ్తారు. సో అలాంటి టైంలో నాకు రైస్ మిగిలిపోతూ ఉంటుంది అనమాట. అందుకే ఇంకా నైట్ టైమ్స్ లెమన్ రైస్ లేకపోతే ఏదైనా ఫ్రైడ్ రైస్ అట్లా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని కాఫీ తాగలేదండి మార్నింగ్ నుంచి నేను, లిటరల్లీ అసలు ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉందనమాట. సో నేను ఇప్పుడు కాఫీ కొంచెం వేడి చేసుకొని
అండ్ కాఫీ చూసారా, క్వాంటిటీ చాలా తక్కువ, చిన్న గ్లాసు. సో అది నేను మా వారికి ఇచ్చేసిన తర్వాత నేను ఇప్పుడు కాఫీ కొంచెం వెచ్చ చేసుకొని తాగేస్తాను. అండ్ ఇవంతా పని అయిపోయింది కాబట్టి మాప్ పెట్టేసి, అండ్ ఈరోజు ఏమంటారు భీష్మ ఏకాదశి. సో చాలామంది ఫాస్టింగ్ ఉంటారు. అండ్ ఆల్సో అంటే ఈ డే అంతా ఫాస్టింగ్ ఉంటారనమాట. ఫ్రూట్స్, మిల్క్ అట్లా తీసుకొని అండ్ జపం కూడా చేస్తూ ఉంటారు. మనకు కుదరదు కదా. సో మార్నింగే ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చాను. వాకింగ్కి వెళ్ళాలంటే ఫ్లవర్స్ ఖచ్చితంగా తీసుకొని వస్తాను, ఎందుకంటే మొక్కలకు ఉంటాయి కాబట్టి. సో ఇంట్లో ఉన్నాయి చామంతి పూలు ఉన్నాయి, అయినా సరే చెట్టుకు చూస్తే మనము ఊరుకోం కదా, మనం తీసుకొచ్చుకోవాలి కోసుకొచ్చుకోవాలి అనే ఆ ఫీలింగ్ ఉంటుంది. సో పూలు కోసుకొని వచ్చాను. ఇప్పుడు మాప్ పెట్టేసి ఫస్ట్ అయితే కాఫీ తాగేసి మాప్ పెట్టేసి స్నానం చేసి పూజ చేసుకోవాలన్నమాట. సో అదంటే ఈరోజు వ్లాగ్ అయితే. సో చాలా ర్యాండమ్ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. అండ్ మన ఛానల్లో డైలీ కంటెంట్ అంటే మీకు డైలీ వ్లాగ్సే ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే కనుక ఒక like అయితే ఇచ్చేయండి. అండ్ నాకు ఇంకొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట మీరు ఒక like ఇవ్వడం వల్ల. సో ఓకేనా, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నా కాఫీ ఈ గ్లాస్ సైజు నుంచి ఈ గ్లాస్ సైజుకి వచ్చేసింది. చూసారా ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నా. అండ్ ఈ చిన్న గ్లాస్ నిండా తీసుకుంటున్నాను because health is important. అందుకోసం నేను మనం హెల్తీగా ఉండాలి కదా, సో కొంచెం కొంచెం అన్నీ తగ్గించుకుంటే బెస్ట్. అండ్ దీంట్లో కూడా షుగర్ చాలా తక్కువ వేసుకుంటున్నాను. సో బ్రౌన్ షుగర్ బెస్ట్ అని అనుకుంటున్నాను నాకు తెలిసి. సో బ్రౌన్ షుగర్ నేను ఎప్పుడు వాడలేదు, ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో ఓకేనా, కాఫీ తాగేసి వచ్చేద్దాం.
ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత నేను ఇక్కడైతే అంటే మాప్ పెట్టేస్తాను. పిల్లలు వెళ్ళిపోయేలోపే కసు ఏమన్నా ఉంటే కసు చిమ్మేస్తాను అంతే. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత యుటెన్సిల్స్ క్లీన్ చేసుకోవడం, ఇంకా మిగతా ఏమన్నా వర్క్ ఉంటే అవి చిన్న చిన్నగా చూసేసుకుంటాను అనమాట. ఎంత చేసినా కూడా అంతే టైం అవుతుంది. అట్లీస్ట్ నాకు 10 అన్నా పడుతుంది అనమాట. చూడడానికి అంటే మనం మాట్లాడుకుంటే పని అనేది తక్కువగా అనిపిస్తుంది, కానీ మనం చేస్తూ ఉంటే ఆ పని ఎంత పని వర్క్ హెవీగా ఉంటుంది అనేది మనకు మటుకే తెలుసు అనమాట, చేసే వాళ్ళకే. సో ఇక్కడ నేను హెడ్ బాత్ చేసుకున్నా ఈరోజు, చెప్పాను కదా ఏకాదశి అని చెప్పేసి హెడ్ బాత్ చేసుకొని ఇక్కడ పూజకైతే రెడీ అవుతున్నా అనమాట. సో ఇవి పూలు, మనం తీసుకొచ్చిన పువ్వులు. అండ్ నేను బ్యాక్గ్రౌండ్లో సాంగ్ పెట్టాను, అంటే దేవుడిది సాంగ్ పెట్టాను అనమాట. వినుకుంటూ ప్రశాంతంగా మన మైండ్లో వేరే థాట్స్ రాకూడదు పూజ చేసేటప్పుడు, సో పీస్ఫుల్గా చేయాలి. అందుకే ఇంకా నేను సాంగ్స్ పెట్టుకుంటూ ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ లాస్ట్ ఫ్రైడే నేను కలసం అనేది మార్చలేదు కదా, సో నెక్స్ట్ వీక్ మార్చాలని చెప్పేసి అట్లే పెట్టేశాను. యాక్చువల్లీ ఈరోజు ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసింటే బాగుండు, బట్ మళ్ళీ నేను ఈరోజు ఫ్రేమ్స్ క్లీన్ చేస్తే స్కిప్ అయిపోతుంది అనమాట ఫ్రైడే.
సో పూజ అయితే చేసేసాను, పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు భీష్మ ఏకాదశి కదా, సో చాలామంది ఫాస్టింగ్ అట్లా ఉండే వాళ్ళు ఉంటారు, బట్ మనకంత ఓపిక లేదు కాబట్టి నేనైతే ఫాస్టింగ్ ఉండట్లేదు.
Night ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది మార్నింగ్ ఉండే వాళ్ళు ఉంటారనమాట. అంటే ఓన్లీ ఫ్రూట్స్ తీసుకొని మిల్క్ అట్లా తాగడం, అట్లా ఫాస్టింగ్ ఉంటారు. సో నేనైతే ఉండడం లేదు. సో పూజ చేసుకున్నాను ఎంచక్క, ఇంకా మనం మనసులో అనుకుంటే చాలే అని చెప్పేసి నేను, లైట్ బ్లింక్ అవుతుంది కదా, సో మనసులో ఒకటి పూజ చేసుకున్నాను. అండ్ టెంపుల్కి కూడా వెళ్దాం అనుకున్నాను, బట్ టెంపుల్కి వెళ్ళలేదు. ఎందుకో లైటింగ్ సరిగ్గా రావట్లేదు, బ్లింక్ అవుతుంది. సో టెంపుల్కి కూడా వెళ్ళలేదన్నమాట. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, ఇంకా అది స్కిప్ అయిపోయింది. ఇదేంటో మరి డిస్టర్బెన్స్ అవుతుంది, లైట్ బ్లింక్ అవుతుంది. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. హోప్ మీకు నచ్చుకుంటున్నాను. నచ్చితే like చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.